Hi friends, welcome to my channel. ఈరోజు నేను కొన్ని తెలంగాణ పదాలపైన వీడియో చేశానండి. మీకు ఈ వీడియో టెట్ మరియు డిఎస్సిలో చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. కొత్త వారు ఎవరైనా ఈ వీడియోను చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ వన్, కందిలి అంటే లాంతారు. తెలంగాణ భాషలో లాంతారు అని అంటారు. గొన్ గోందు అంటే జిగురు. జిమ్మలు చేపలు. లగాంచి అంటే బలంగా. ఆపతి అంటే కష్టం. ఉరుకు అంటే పరుగు. రికాం అంటే తీరిక. దడి అంటే కంచె. మునుపు అంటే క్రితం. సొక్కం అంటే మంచి నిజాయితీ. అల్కగా అంటే తేలికగా. ఉసికే అంటే ఇసుక. బుక్కు అంటే తిను. సందుగు అంటే పెట్టె. బోళ్ళు అంటే వంట గిన్నెలు. బయానా అంటే ముందు ఇచ్చే డబ్బు, అడ్వాన్స్ అంటారు. యారాలు అంటే తోడికోడళ్ళు. తిర్లా మర్లా అంటే వెనుకది ముందుకు, ముందుది వెనుకకు. ఎల్లెల్కల అంటే వెల్లకిల. ఆమడలు అంటే కవలలు. దూప దప్పిక. దేవులాడు వెతుకు. తక్కెడ త్రాసు. దురుస్తు బాగుచేయు. తప్పుకు అంటే మూత. బుగులు భయం. చెండు బంతి. పుడ అంటే పాకెటు. కారటు అంటే ఉత్తరం. అగడు అంటే అత్యాశ. సైసు అంటే ఉండు. కొప్పెర అంటే వేడి నీళ్ళు కా కాచేది. తంతే అంటే మెట్టు. కాపాయం అంటే పొదుపు. ఈ పదాలన్నింటినీ మనం తెలంగాణ భాషలో వాడతామండి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.